నా కవితా శీర్షిక తెలుగు భాష ఔన్నత్యం. తెలుగు సంస్కృతి వైభవం అజరామరం. తెలుగు జాతి ఔన్నత్యం అనన్య సమానం. తెలుగు భాష కీర్తి పతాక అనంత విశ్వం. తెలుగు కళామ తల్లి ప్రకాశం ఎన్నటికీ తరగని నిధి. అలాంటి తెలుగుకు ప్రత్యేక దినం ఎంతటి దౌర్భాగ్యం. సాహితీ సంపదలకు కొరత లేని ఖాండాగారం. సాంస్కృతిక వైభవాలకు నిలువుటద్దం తెలుగు జానపదం. ఎందరో మహనీయుల కృషి ఫలితం నేటి తెలుగుదనం. తెలుగు జాతి చాటి చెప్పే విజయ రాయల వారు. అధునాతనిక ఆంధ్రమున రచనలు మొదలు పెట్టే నన్నయ్య వారు. సహస్రావధానికి నాంది పలికే మాడుగుల వారు. ఢిల్లీ సందుల్లో తెలుగు కీర్తి ప్రతిష్టలు నిలిపే ఎన్టీఆర్. తెలుగు నాట పండుగలు వేవేలు. తెలంగాణ మందు తెలుగు సంస్కృతి పరిఢవిల్లే. కోస్తాంధ్రమున భాషా వైభవం విలసిల్లే. రాయలసీమ యందు తెలుగు జాతి పౌరుషం విరజిల్లే. తెలుగు జాతి ఔన్నత్యం గొప్పదనం చాటుతాం. తెలుగు భాషా సంస్కృతి వైభవానికి పాటుపడతాం. తెలుగు వీరుల త్యాగాలను ప్రపంచానికి తెలుపుతాం. తెలుగు తల్లి పాదాలకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. ధన్యవాదములు అందరికీ.
సోషల్ మీడియాలో యువత సోషల్ స్విచ్ పడిపోతున్న సందర్భంలో ఈ అర్చనాదేవి మన నన్నయ్య తిక్కనలకు ఒక అక్షరార్థం ఇచ్చారు. ధన్యవాదాలు. ఇప్పుడు.